Hi friends, welcome to our channel. ఈరోజు మనం 2024లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి ఒక డ్రామా మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే జమా. Now let's start our video. Open చేస్తే కళ్యాణ్ ఒక నాటకం వేస్తూ ఉంటాడు. ఆ రోజు నాటకం అయిపోయిన తర్వాత కళ్యాణ్ దగ్గరికి పూనా అనే ఒక వ్యక్తి వచ్చి కళ్యాణ్తో మాట్లాడుతూ, ఇంకా ఎంతకాలం ఒకరి కింద నాటకం వేస్తూ ఉంటావు, నువ్వు కొత్తగా నాటకం ఆడే ఒక గ్రూప్ని స్టార్ట్ చెయ్యి అని అంటాడు. ఈ పూనా కళ్యాణ్ వాళ్ళ గ్రూప్కి నాటకాన్ని నేర్పిస్తూ ఉంటాడు. నిజానికి కళ్యాణ్ ఆడే నాటకం గ్రూప్కి తాండవం అనే ఒక వ్యక్తి లీడర్గా ఉంటూ నడిపిస్తూ ఉంటాడు. కళ్యాణ్ పూనాని చూసి ఈ నాటకాన్ని నడిపించాలి అంటే తాండవం గారు చనిపోయిన తర్వాతే నాకు ఆ రైట్ వస్తుంది అని అంటాడు. అయితే పూనా మాత్రం కళ్యాణ్ని చూసి, మొదట్లో ఈ నాటకాన్ని మీ నాన్నగారే నడిపించేవారు, అందుకే ఇప్పుడు ఈ నాటకాన్ని మీరు నడిపిస్తే నాకు బాగుంటుంది అనిపిస్తుంది అంటాడు. సరిగ్గా అదే సమయంలో కళ్యాణ్కి కళ్యాణ్ అమ్మగారు ఫోన్ చేసి, మీ మామయ్య ఈ రోజు ఇంటికి వచ్చి నీ కోసం ఒక పెళ్లి సంబంధాన్ని తీసుకుని వచ్చాడు అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కళ్యాణ్ తన అమ్మతో, అమ్మ త్వరగా చెప్పు, నాకు వెంటనే మరొక ద్రౌపది నాటకం ఉంది అని అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ అమ్మ వెంటనే కళ్యాణ్తో, నువ్వు ఈ నాటకాలు వేయడం వల్లనే నీకెవ్వరో కూడా అమ్మాయిని ఇవ్వడం లేదు, ముందు ఆ నాటకాలని వేయడం ఆపేసి ఇంటికి రా అని అంటుంది. ఆ మాటలు విన్న కళ్యాణ్ మాత్రం, నాకు నాటకాలంటే చాలా ఇష్టం, నేను ఈ నాటకాన్ని వదిలేసి రాలేను అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. అయినా కళ్యాణ్ అమ్మ మాత్రం కళ్యాణ్కి పెళ్లి చేయాలని ట్రై చేస్తూ ఉంటుంది. అయితే కళ్యాణ్ మాత్రం నాటకాల్లో ఆడవేషాలు వేస్తూ తిరుగుతూ ఉంటాడు. నిజానికి కళ్యాణ్కి తాండవం లాగా ఒక పెద్ద స్టార్ అయ్యి ఊర్లోని అందరూ కూడా తనని మెచ్చుకోవాలి అనే ఒక కోరిక ఉంటుంది. తాండవంకి పెరుమాల్ అనే ఒక తమ్ముడు ఉంటాడు. పెరుమాల్ కూడా ఈ కళ్యాణ్తో కలిసి నాటకాలు ఆడుతూ ఉంటాడు. మరోపక్క తాండవంకి తన వైఫ్ అన్నం తినిపిస్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో కళ్యాణ్ అక్కడికి వస్తాడు. అక్కడ ఉన్న తాండవం కూతురు జాగా వెంటనే కళ్యాణ్కి వాటర్ ఇవ్వడంతో కళ్యాణ్ తనను చూసి సిగ్గుపడుతూ ఉంటాడు. జాగా వెంటనే తన నాన్న తాండవంని చూసి, ఆ నాటకాలు ఆడి సంపాదించిన డబ్బులతో తాగేస్తున్నావు, అసలు కుటుంబానికి ఏమీ డబ్బులు మిగలడం లేదు అని అంటుంది. ఆ మాటలు విన్న తాండవం కోపంతో తన కూతురు జాగాని చూసి, అవును మరి నువ్వు చదివి బాగా కలెక్టర్ అయిపోయావు, నేను సంపాదించిన డబ్బులతోనే బ్రతుకుతూ నన్నే తిడుతున్నావా అంటూ అన్నం తినకుండా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు తాండవం. దాంతో కళ్యాణ్ కూడా ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చి సైకిల్ మీద వెళ్ళిపోతూ ఉంటాడు. అదే సమయంలో జాగా అక్కడికి వస్తుంది.
కళ్యాణ్ జాగాని చూసి, మీరు నా గురువు గారు కూతురు, అందుకే నేను మిమ్మల్ని లవ్ చేయలేను అంటాడు. అయితే జాగా మాత్రం కళ్యాణ్ని ప్రేమిస్తూ ఉంటుంది. ఒకరోజు కళ్యాణ్ అమ్మ పొలంలో పనిచేస్తూ ఉంటుంది. అక్కడ కొంతమంది కూలీలు కూడా పనిచేస్తూ ఉంటారు. అప్పుడే కళ్యాణ్ తన అమ్మ కోసం భోజనాన్ని అక్కడికి తీసుకుని వెళ్తాడు. ఆ సమయంలో కళ్యాణ్ అమ్మ కళ్యాణ్ని చూసి, కళ్యాణ్ అని నీ పేరులో మాత్రమే ఉంది, నీకు మాత్రం కళ్యాణం జరగడం లేదు అని బాధపడుతుంది. ఆ మాటలు విన్న కళ్యాణ్ వెంటనే తన అమ్మను చూసి, ఎందుకమ్మా మాటి మాటికి పెళ్లి పెళ్లి అని అంటూ ఉంటావు, పెళ్లి చేసుకోవడం అంత అవసరమా అని అంటాడు. దాంతో అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా నవ్వుకుంటూ, పెళ్లి చేసుకోవడం అంత అవసరమే, ఒక పని చెయ్యి సీతమ్మ, నీ కొడుక్కి మరొక అబ్బాయితో ఇచ్చి పెళ్లి చెయ్యి అంటూ నవ్వుతూ ఉంటారు. దాంతో కళ్యాణ్ వాళ్ళందరితో కూడా గొడవ పడుతూ ఉంటాడు. కళ్యాణ్ మదర్ సీతమ్మ మాత్రం కళ్యాణ్ని చూసి, నీకెన్నిసార్లు చెప్పాను ఆడవాళ్లతో గొడవ పడకూడదని, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి అక్కడి నుంచి పంపించేస్తుంది. నిజానికి కళ్యాణ్కి ఒక బాబు ఫ్రెండ్ గా ఉంటాడు. ఆ అబ్బాయి కళ్యాణ్ని చూసి, ఎందుకు మీ అమ్మని ఇబ్బంది పెడతావు, మీ అమ్మ చెప్పినట్లుగా పెళ్లి చేసుకోవచ్చు కదా అని అంటాడు. కళ్యాణ్ వెంటనే ఆ అబ్బాయిని చూసి, నేను చాలా పెళ్లి చూపులకి వెళ్ళాను, కానీ ప్రతి చోట నేను రిజెక్ట్ చేయబడ్డాను అని అంటూ చిన్న గతాన్ని చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు కళ్యాణ్ పెళ్లి చూపులకి వెళ్ళినప్పుడు అక్కడ పెళ్లి కూతురు వంటింట్లో ఏదో వంట చేస్తూ ఉంటుంది. దాంతో కళ్యాణ్ వెంటనే వంటగదిలోకి వెళ్లి ఆ అమ్మాయికి అక్కడ సహాయం చేస్తాడు. అది చూసిన ఆ అమ్మాయి పేరెంట్స్, నువ్వేంటి అమ్మాయిలు చేసే పనులు చేస్తున్నావు అని వెంటనే ఆ సంబంధాన్ని క్యాన్సిల్ చేసుకుంటారు. ఆ తర్వాత కళ్యాణ్ మరొక పెళ్లి చూపులకి వెళ్తాడు. అక్కడ పెళ్లి కూతురు చీర సరిగ్గా కట్టుకుని ఉండదు. దాంతో కళ్యాణ్ దగ్గర ఉండి ఆ చీరని ఎలా కట్టాలో తనకు నేర్పిస్తాడు. అయితే అది చూసిన పెళ్లి కూతురు అమ్మా నాన్నలు వీడి ప్రవర్తన ఏంటి తేడాగా ఉంది అని పెళ్లిని క్యాన్సిల్ చేసుకుంటారు. అలా జరిగిందంతా కూడా కళ్యాణ్ తన ఫ్రెండ్ అయినటువంటి ఆ చిన్న బాబుకు చెప్తాడు. అదే సమయంలో కళ్యాణ్ అమ్మ అక్కడ పనిచేస్తున్న వాళ్ళని చూసి, నా కొడుకు కళ్యాణ్ ఆడవేషాలు వేసి వేసి ఆడవాళ్ళకి సహాయం చేస్తూ ఆడవాళ్ల పైన ఎక్కువ మక్కువను చూపిస్తున్నాడు. ఇప్పుడు నా కొడుకు చేత అర్జునుడు వేషం వేయించి ఎలాగైనా నా కొడుక్కి పెళ్లి చెయ్యాలి అని అంటుంది. మరోపక్క కళ్యాణ్ మాత్రం తన ఫ్రెండ్ని చూసి, నా లక్ష్యం ఒక్కటే, మా నాన్న పెట్టిన నాటకాన్ని నేను ఏదో ఒక రోజు నడిపించాలి, ఖచ్చితంగా ఆ నాటకాన్ని నేనే నడిపిస్తాను అని చెప్పి స్నానం చేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతాడు. ఆ రోజు సాయంత్రం సీతమ్మ కళ్యాణ్ని చూసి, నువ్వు వెంటనే ఆ తాండవం దగ్గరకు వెళ్ళి నాకు ఆడవేశాలు వద్దు, అర్జునుడి వేషం కావాలని అడుగు అని అంటుంది. అయితే కళ్యాణ్ మాత్రం తన అమ్మను చూసి, నేను అలా అడిగితే తాండవం నాకు ఆ క్యారెక్టర్ని ఇవ్వడు, నేను ఈ ఆడవేశాలే వేస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న సీతమ్మ తన కొడుకు కళ్యాణ్ని చూసి, నువ్వు ఆడవేశాలు వేయడం వల్ల ఊర్లో ఎవరో కూడా నీకు పెళ్లి చేసుకోవడానికి అమ్మాయిని ఇవ్వడం లేదు, ఈ ఒక్కసారికి నువ్వు తాండవం దగ్గరికి వెళ్ళి నాకు అర్జునుడి క్యారెక్టర్ కావాలి అని అడుగు, ఒకవేళ నువ్వు నేను చెప్పినట్లు చేయకపోతే నేను చనిపోతాను అని బెదిరిస్తుంది. దాంతో కళ్యాణ్ వెంటనే తాండవం ఇంటి దగ్గరికి బయలుదేరతాడు. ఆ సమయంలో తాండవం ఇంటి దగ్గర తాండవం మరియు పెరుమాళ్ ఇద్దరూ కూడా మందు తాగుతూ ఉంటారు. సరిగ్గా అదే సమయంలో అక్కడికి చంద్రం అనే ఒక వ్యక్తి వస్తాడు. పెరుమాళ్ చంద్రంతో మాట్లాడుతూ ఎందుకు ఈ మధ్య నాటకాలకి సరిగ్గా రావడం లేదు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న చంద్రం నేను వేరే నాటకానికి వెళుతున్నాను అని అంటాడు. దాంతో కోపం తెచ్చుకున్న తాండవం చంద్రాన్ని తిడతాడు. అయితే చంద్ర మాట్లాడుతూ ఇక్కడ ఎప్పుడూ కూడా నాకు ఆడవేషాలే ఇస్తున్నారు, అదే వేరే టీంలో నాటకం వేస్తే నాకు త్వరలో కృష్ణుడు మరియు అదే విధంగా అర్జునుడు క్యారెక్టర్ కూడా ఇస్తున్నారు అని చెప్తాడు. దాంతో అక్కడ ఉన్న పెరుమాళ్ చంద్రాన్ని తిట్టి ఇక్కడి నుంచి మా నాటకాల్లోకి రావద్దు అని అక్కడి నుంచి తరిమేస్తాడు. సరిగ్గా అదే సమయంలో కళ్యాణ్ కూడా అక్కడికి వచ్చి నాకు అర్జునుడు వేషం కావాలి, ఇన్ని రోజులు నేను ఆడవేషాలు వేస్తూనే ఉన్నాను, కానీ మా అమ్మ తిడుతుంది, కానీ మా అమ్మ కోసం ఈసారి అర్జునుడి క్యారెక్టర్ చెయ్యాలనుకుంటున్నాను అని అంటాడు. దాంతో మళ్ళీ కోపం తెచ్చుకున్న తాండవం, నిన్నగాక మొన్నొచ్చిన నువ్వే నాకు ఎవరికి ఏ క్యారెక్టర్ ఇవ్వాలో నాకు చెప్పాలని చూస్తావా, ఆ విషయం నాకు తెలుసు, నువ్వు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళు అంటూ వెంటనే ఒక కత్తిని ఆ కళ్యాణ్కిచ్చి ఏది ఒకసారి అర్జునుడిలాగా నటించు అంటాడు. అయితే అప్పుడు భయంలో ఉన్న కళ్యాణ్ అర్జునుడిలాగా నటిస్తాడు, కానీ సరిగ్గా చేయలేకపోతాడు. తాండవం వెంటనే ఆ కత్తిని తీసుకుని అర్జునుడు అంటే ఇలా ఉండాలి అని చేసి చూపిస్తాడు. అర్జునుడు ఒక పెద్ద రాజు, అలా నటించాలి అంటే ఆరితేరి ఉండాలి, నువ్వింకా పిల్లవాడివి అని చెప్పి తాండవం కళ్యాణ్ని అక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్తాడు. దాంతో కళ్యాణ్ తప్పైపోయింది అని ఫీల్ అవుతూ ఉంటాడు. అప్పుడే తాండవం కళ్యాణ్ దగ్గరికి వచ్చి నేను నీ అన్న లాంటి వాణ్ణి, ఎందుకురా ఫీల్ అవుతున్నావు అని అడుగుతాడు. అయితే కళ్యాణ్ మాట్లాడుతూ మా అమ్మ అడిగిందనే అందుకే నేను అర్జునుడి క్యారెక్టర్ అడిగాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న తాండవం మాట్లాడుతూ అర్జునుడు వేషం ఎవరైనా వెయ్యవచ్చు, కానీ ఆడవేషం వెయ్యాలంటేనే ఎక్కువ టాలెంట్ కావాలి, అది నీ దగ్గర ఉంది అని చెప్తాడు. ఆ తర్వాత ఈ విషయం అక్కడ నాటకాలు నేర్పించే పూనాకి తెలిసి వెంటనే కళ్యాణ్ దగ్గరికి వచ్చి అసలు నీకు నువ్వు అర్జునుడి క్యారెక్టర్ చేయలేవని చెప్పింది ఎవరు? కళ్యాణ్కి ఒక కత్తిచ్చి అర్జున్ లాగా యాక్టింగ్ చేయమని చెప్తాడు. అప్పుడు కళ్యాణ్ మళ్ళీ అర్జునుడి లాగా యాక్టింగ్ చేస్తాడు. అది చూసిన పూనా, ఇంత బాగా యాక్టింగ్ చేస్తున్నావు కదా, మరి ఆ తాండవం ముందు ఎందుకు యాక్టింగ్ చేయలేకపోయావు అని అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్, నేను అప్పుడు భయంలో ఉన్నాను, అందుకే చేయలేకపోయాను అని అంటాడు. పూనా వెంటనే కళ్యాణ్ని చూసి ఈ నాటకాన్ని నువ్వే నడిపించాలి, వచ్చే నెల ఆడి మాసం వస్తుంది, అప్పుడు నువ్వు కరగం మోస్తే నీ పైకి దేవుడు ఆవహిస్తే అప్పుడు నువ్వే కదా అర్జునుడి క్యారెక్టర్ చెయ్యాల్సి ఉంటుంది అని ఆ పూనా కళ్యాణ్కి చెప్తాడు. నిజానికి ఆ ఊర్లో ఎవరి పైకైతే దేవుడు ఆవహిస్తాడో వాళ్ళు అర్జునుడి క్యారెక్టర్ వెయ్యాలి అని ఒక రూల్ ఉంటుంది. పూనా కళ్యాణ్ని చూసి వెంటనే మన టీం మెంబర్స్ అందరి దగ్గరికి వెళ్ళి నువ్వు అర్జునుడి క్యారెక్టర్ వేస్తున్నట్లుగా వాళ్ళని అడుగు అని అంటాడు. దాంతో కళ్యాణ్ వెంటనే తన టీం మెంబర్స్ అందరి దగ్గరికి వెళ్ళి నేను అర్జునుడి క్యారెక్టర్ వేస్తున్నాను, మీరందరూ కూడా నా దగ్గర పని చెయ్యాలి అని అడుగుతాడు. దానికి టీం మెంబర్స్ అందరూ కూడా ఒప్పుకుని ఖచ్చితంగా మేము నీ దగ్గర పని చేస్తాం, మాకు అడ్వాన్స్ డబ్బులు కావాలి అని కళ్యాణ్ని అడుగుతారు. దాంతో కళ్యాణ్ అడ్వాన్స్ డబ్బులు ఎక్కడి నుంచి తీసుకుని రావాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క జాగా దగ్గరికి తన ఫ్రెండ్స్ వచ్చి మాట్లాడుతూ మాటల మధ్యలో అసలు నీకు ఎలాంటి హస్బెండ్ కావాలి అని అడుగుతారు. సరిగ్గా అదే సమయంలో కళ్యాణ్ అక్కడికి వెళ్ళి ఉంటాడు. జాగా తన ఫ్రెండ్స్ ని చూసి నాకు కళ్యాణ్ లాంటి హస్బెండ్ కావాలి అని అంటూ ఉంటుంది. ఆ మాటలు విన్న కళ్యాణ్ వెంటనే తన ఫ్రెండ్ అయినటువంటి ఆ అబ్బాయి దగ్గరికి వెళ్ళి ఆ జాగా నన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటుంది అని అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ ఫ్రెండ్ కూడా కళ్యాణ్ని చూసి ఆ అమ్మాయి నిన్ను చాలా ప్రేమిస్తున్నట్లుగా ఉంది, తనని నువ్వే పెళ్లి చేసుకో అని అంటాడు. కళ్యాణ్ వెంటనే తన ఫ్రెండ్ని చూసి అసలు నీకు నేను జాగా ఎలా కలుసుకున్నామో తెలియదు కదా అంటూ తన గతాన్ని చెప్పడం మొదలు పెడతాడు. ఒకప్పుడు జాగా చదువుకోవడానికి డబ్బులు లేక ఇంట్లోనే ఉంటూ ఉంటుంది. ఆ సమయంలో కళ్యాణ్ తనకి కొంత డబ్బులు ఇవ్వడంతో తను చదువుకోవడం మొదలుపెట్టి ఇంటర్లో ఫస్ట్ ర్యాంక్ వస్తుంది. అప్పుడు తనకి ప్రైజ్ మనీగా 1000 రూపాయలు ఇస్తారు. అయితే తాండవం మాత్రం నాకు నాటకాల్లో అడ్వాన్స్ ఇవ్వడానికి ఆ డబ్బులు కావాలి అని ఆ 1000 రూపాయలు ఇవ్వమని అడుగుతాడు. కానీ జాగా మాత్రం తన తండ్రికి ఆ డబ్బులు ఇవ్వకుండా వెంటనే ఆ డబ్బుల్ని కళ్యాణ్ దగ్గరికి తీసుకుని వస్తుంది. నిజానికి జాగాని చదివించడం కోసం కళ్యాణ్ బయట అప్పు చేసి మరీ డబ్బులు తీసుకుని వచ్చి ఉంటాడు. జాగా ఆ డబ్బులు కళ్యాణ్కి ఇచ్చి నువ్వు ఎక్కడైతే అప్పులు చేశావో ఆ అప్పులన్నింటినీ కూడా తీర్చేయి అని చెప్తుంది. అప్పటి నుంచి జాగా మరియు కళ్యాణ్ ఇద్దరూ కూడా ప్రేమించుకుంటూ ఉంటారు. ఆ తర్వాత జాగా పై చదువులు చదువుకోవాలి అనుకుంటూ ఉంటుంది. కానీ జాగా ఫాదర్ తాండవం మాత్రం నువ్వు పై చదువులు చదువుకోవాల్సిన అవసరం ఏమీ లేదు అని అంటూ ఉంటాడు. ఆ సమయంలో కళ్యాణ్ తాండవం దగ్గరికి వచ్చి అవసరమైతే నేను నీతో పాటు నాటకాలు ఆడడానికి వస్తాను, ఆ డబ్బులతో నువ్వు జాగాని చదివించు అని అంటాడు. ఆ మాటలు విన్న తాండవం కూడా కళ్యాణ్ని చూసి సరే అయితే నువ్వు నాతో పాటు నాటకం వేస్తే ఖచ్చితంగా నా కూతుర్ని చదివిస్తాను అని చెప్తాడు. అలా తన గతం గురించి చెప్పిన కళ్యాణ్ తన ఫ్రెండ్ని చూసి అలా జాగా చదివి వచ్చింది, ఆ తర్వాత జాగా చాలా మారిపోయింది, ఇప్పుడు జాగా వేరు అప్పుడు జాగా వేరు అని తన ఫ్రెండ్కి చెప్తూ ఉంటాడు కళ్యాణ్. అదేవిధంగా కళ్యాణ్ తన ఫ్రెండ్ని చూసి జాగా ఎవరినైనా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకుంటే మంచిగా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు. సరిగ్గా అదే సమయంలో జాగా అక్కడికి వచ్చి ఎవరు మగవాడు, నీకంటే మగవాడు ఉంటాడా, మంచిగా చూసుకునేవాడే మగవాడు, నా కోసం నువ్వు కష్టపడి డబ్బులు ఇచ్చావు, నువ్వే కదా అసలైన మగవాడివి అని కళ్యాణ్తో చెప్తుంది. ఈ మాటలు విన్న కళ్యాణ్కి చాలా ధైర్యం వస్తుంది. ఆ తర్వాత ఇద్దరూ మళ్ళీ ప్రేమించుకోవడం మొదలు పెడతారు. ఆ తర్వాత కళ్యాణ్ తన అమ్మని తీసుకుని తాండవం ఇంటికి వెళ్లి జాగాని పెళ్లి చేసుకోవడం కోసం వచ్చామని చెప్తారు. ఆ మాటలు విన్న తాండవం మాత్రం అసలు నీకు నా కూతురు కావాలా, నువ్వేమైనా డబ్బులు సంపాదించావా, ఇంకోసారి నా కూతుర్ని అడగడం కోసం ఇటువైపు వచ్చావంటే చంపేస్తాను అని వార్నింగ్ ఇస్తాడు.
ఆ మాటలు విన్న జాగా కూడా తన ఫాదర్ని తిట్టి అక్కడి నుంచి కళ్యాణ్ ఇంటికి వచ్చేస్తుంది. కళ్యాణ్ బాగా ఆలోచిస్తూ, నువ్వు నా దగ్గర పని చేస్తున్నావు, అలాంటి నీకు నా కూతుర్ని ఇవ్వాలా అని తాండవం తనని తిట్టిన మాటలన్నీ గుర్తు చేసుకుంటూ ఎలాగైనా సరే సపరేట్గా ఒక నాటకాన్ని ఆరంభించాలి అని కళ్యాణ్ బాగా ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే జాగాని తీసుకుని వెళ్లి తాండవం ఇంట్లో వదిలిపెట్టేసి, నాకు నీ కూతురు ముఖ్యం కాదు, నాకు నాటకమే ముఖ్యమని, నేను నీ దగ్గర పని చేస్తానని కళ్యాణ్ తాండవం దగ్గర చెప్తాడు. ఆ రోజు కళ్యాణ్ ఆడవేషం ఆడుతూ ఉండగా అక్కడ టీంలోని ఉన్న వాళ్ళందరూ కళ్యాణ్ సపరేట్ గా నాటకం ఆడాలని మాకు డబ్బులు కూడా ఇచ్చాడు అని తాండవంతో చెప్తారు. ఆ మాటలు విన్న తాండవం వాళ్ళ టీంలోని వాళ్ళని చూసి అసలు కళ్యాణ్ దగ్గర ఎవరు జాయిన్ అవుతారో అని ఇన్సల్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత కొన్ని రోజులకి ఆడి మాసం రావడంతో దేవుడికి మొక్కడానికి దేవుడి దగ్గరికి ఊర్లోని ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా ఊరి జనాభాతో పాటు కళ్యాణ్ తో పాటు తాండవం కూడా అక్కడికి వస్తారు. ఊరి పెద్ద మనిషి మాట్లాడుతూ 12 సంవత్సరాల నుంచి దేవుడు ఎవరిపైకి రావడం లేదు, ఈ రోజు ఖచ్చితంగా రావాలి, డప్పు కొట్టండి అని చెప్తాడు. ఆ సమయంలో కళ్యాణ్ ఫ్రెండ్స్ మాట్లాడుతూ, ఈ ఊరికి దేవుడు రాడు, కళ్యాణ్ నాన్న ఉన్నప్పుడే దేవుడు వచ్చి పోయేవాడు, ఇప్పుడు ఊర్లో మనుషులు సరిగ్గా లేరు, దేవుడు ఖచ్చితంగా రాడు అని అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఊరి పెద్ద మనుషులకి మరియు కళ్యాణ్ ఫ్రెండ్స్ కి గొడవ అవడంతో కళ్యాణ్ మరియు కళ్యాణ్ ఫ్రెండ్స్ అక్కడి నుంచి వెళ్లిపోతారు. సరిగ్గా అదే సమయంలో జాగా కళ్యాణ్ దగ్గరికి వచ్చి అసలు నీ ప్రాబ్లం ఏమిటి, ఎందుకు నువ్వు నన్ను లవ్ చేయడం లేదు అని అడుగుతుంది. దాంతో కళ్యాణ్ తనని చూసి, మీకు మంచి హస్బెండ్ వస్తాడు, మీరు బాగా చదువుకున్నారు కాబట్టి నీ లైఫ్ చాలా బాగుంటుంది, కానీ నాకు నాటకమే ముఖ్యం, మీరు ఎవరినైనా పెళ్లి చేసుకోండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో జాగా ఆ ఊరి నుంచి వేరే ఊరికి వెళ్ళిపోదామని బస్టాండ్కి వచ్చి కళ్యాణ్ ఖచ్చితంగా నా దగ్గరికి ఇప్పుడు వస్తాడు అని వెయిట్ చేస్తూ ఉంటుంది. మరోపక్క కళ్యాణ్ ఇంట్లో నాకు నాటకమే ముఖ్యం అంటూ ఏడుస్తూ ఉంటాడు. వెంటనే కళ్యాణ్ తన అమ్మ దగ్గరికి వెళ్ళి ఒక ప్యూన్ ఉద్యోగం ఉంది, దానికి కొంత డబ్బులు కావాలి, మనకి ఉన్న ఆస్తిని అమ్మేసి నాకు డబ్బులు ఇవ్వు అని అడుగుతాడు. దానికి కళ్యాణ్ అమ్మ కూడా ఒప్పుకుని దాన్ని అమ్మేసి డబ్బులు తీసుకువచ్చి కళ్యాణ్కి ఇస్తుంది. దాంతో కళ్యాణ్ ఆ డబ్బుల్ని తీసుకుని వెళ్లి సపరేట్ గా నాటకం వేయడానికి ఒప్పుకున్న తాండవం టీంలోని మెంబర్స్ కి కొంత డబ్బులు ఇస్తాడు. వాళ్ళందరూ కూడా డబ్బులు తీసుకుని నీ దగ్గర వచ్చి నాటకం ఆడతామని అంటారు. అయితే కళ్యాణ్ నాటకాన్ని రెడీ చేసి ఉంచగా ఎవరూ కూడా నాటకం ఆడడానికి తన దగ్గరికి రారు. దాంతో కళ్యాణ్ వెంటనే ఎవరైతే తన దగ్గర డబ్బులు తీసుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఉన్న పెరుమాల్ కళ్యాణ్ని చూసి, నువ్వు ఒక పెద్ద అర్జునుడివి, నీ దగ్గర వచ్చి మేము నాటకం ఆడాలా, ఎప్పుడైతే నువ్వు అర్జునుడి క్యారెక్టర్ చేస్తావో అప్పుడే నీ దగ్గరకు వచ్చి మేము నాటకం ఆడతాము అని ఆ కళ్యాణ్ని ఇన్సల్ట్ చేస్తారు. దాంతో కళ్యాణ్ ఇంటికి వచ్చి చాలా బాధపడుతూ ఉంటాడు. విషయం సీతమ్మకు తెలిసి ఉన్నదంతా అమ్మేశామని చాలా బాధపడుతూ సీతమ్మ కూడా చనిపోతుంది. సీతమ్మ చనిపోయే ముందు లెటర్లో నా కోసం ఒకటి చేస్తావా అని అడుగుతుంది. కానీ సీతమ్మ ఆ లెటర్లో ఏమడిగిందో మనకు ఇప్పుడు చూపించరు. కొన్ని రోజుల తర్వాత కళ్యాణ్ బట్టలు ఉతుకుతూ ఉండగా తన దగ్గరికి పూనా వచ్చి ఆ జాగాతో ఏమైనా మాట్లాడావా, అసలు మీ పెళ్లి గురించి ఏమైనా మాట్లాడావా అని అడుగుతాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ మాత్రం నువ్వు దాని గురించి కాకుండా దేని గురించి అయినా మాట్లాడు అని అంటూ ఉంటాడు. అప్పుడు పూనా సరే అయితే ఈ సంవత్సరం అయినా దేవుడు వస్తాడా, నువ్వు అర్జునుడు వేషం కడతావా అని అడుగుతూ ఉంటాడు. ఆ సమయంలో కళ్యాణ్ ఫ్రెండ్ అక్కడికి వచ్చి అసలు ఈ నాటకంలో ఇంట్లో ఒకరు మాత్రమే నాటకం ఆడాలి అని రూల్ పెట్టింది ఎవరు అని అడుగుతాడు. పూనా కళ్యాణ్ మరియు కళ్యాణ్ ఫ్రెండ్ని చూసి ఈ నాటకం ఊర్లో ప్రారంభించడానికి కళ్యాణ్ వాళ్ళ నానే కారణం. కళ్యాణ్ నాన్న పేరు ఇలవసం. ఇదే ఊర్లో నాటకం చేస్తూ ఉండేవాడు. కళ్యాణ్ నాన్న దగ్గర ఈ తాండవం కూడా నాటకం ఆడుతూ ఉండేవాడు. ఇలా మంచిగా మా నాటకాలు సాగుతున్న సమయంలో తాండవం మరియు ఈ ఊరు ప్రెసిడెంట్ కలిసి ఈ కళ్యాణ్ వాళ్ళ నాన్నని దింపేసి ఈ తాండవంకి అర్జునుడి క్యారెక్టర్ ఇచ్చారు. ఆ బాధ భరించలేక కళ్యాణ్ వాళ్ళ నాన్న చనిపోయాడు. కానీ ఆ తర్వాత కొన్ని సంవత్సరాలకి కళ్యాణ్ కూడా వెళ్లి ఆ తాండవం దగ్గరే జాయిన్ అయ్యాడు అని చెప్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ ఎలాగైనా ఆ నాటకాన్ని తన చేతిలోకి తీసుకోవాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. అయితే తాండవం మాత్రం కళ్యాణ్కి ఎప్పుడు ఆడవేశాలే ఇస్తూ ఉంటాడు. ఎందుకంటే అర్జునుడి క్యారెక్టర్ ఇస్తే ఈ నాటకాన్ని తన చేతిలోకి తీసుకుంటాడు అని తాండవం అలా చేస్తూ ఉంటాడు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ఆడి మాసం రావడంతో దేవుడు ఎవరిపైకి వస్తాడో అని కళ్యాణ్ కూడా నీళ్లు మోసుకుని గుడి దగ్గరికి వెళ్తాడు. దేవుడు తన పైకి వస్తాడేమో అని అక్కడే ఉంటాడు. తాండవం కళ్యాణ్ని చూసి అసలు నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు అని కళ్యాణ్ని తిడుతూ ఉంటాడు. అయితే అక్కడ ఉన్న కొత్త ప్రెసిడెంట్ అది చూసి ఎందుకు కళ్యాణ్ని తిడుతున్నావు, అతను కూడా ఇక్కడే ఉంటే దేవుడు తన మీద కూడా వచ్చే అవకాశం ఉంది కదా అని తాండవంకు చెప్తాడు. డప్పులు కొట్టడం మొదలవుతుంది. కొంత సమయానికి దేవుడు కళ్యాణ్ మీదకి వస్తాడు. దేవుడు కళ్యాణ్ పైకి రావడంతో ఇప్పుడు అర్జునుడు వేషం కళ్యాణే కట్టాలి అని ఊరు ప్రజలంతా మరియు ప్రెసిడెంట్ కూడా నిర్ణయిస్తారు. అది చూసిన తాండవం చాలా సైలెంట్ గా ఉంటాడు. ఆ తర్వాత కళ్యాణ్ జాగాతో మాట్లాడుతూ నేను ఇన్ని రోజులు దీనికోసమే కష్టపడ్డాను, ఇప్పుడు నా చేతికి ఈ నాటకం రాబోతుంది అని జాగాతో మాట్లాడుతూ ఉంటాడు. ఈ నాటకాన్ని నా చేతిలోకి తీసుకుని నడపడమే మా నాన్న యొక్క లక్ష్యం. మా నాన్న దీనికోసమే తాండవం దగ్గర టార్చర్ అనుభవించి చనిపోయాడు అని కళ్యాణ్ జాగాకి చెప్తూ ఉంటాడు. నువ్వు పిలిచినప్పుడు నీతో వచ్చి ఉంటే ఈ నాటకం నా చేతుల్లోకి వచ్చి ఉండేది కాదు. ఈ నాటకం పూర్తిగా నా చేతుల్లోకి రాని నేనే నిన్ను పెళ్లి చేసుకుని నా ఇంటికి తీసుకుని వెళతాను అని కళ్యాణ్ జాగాకి చెప్తాడు. ఆ రోజు నాటకం వేయడానికి కళ్యాణ్ అర్జునుడు క్యారెక్టర్ వేసుకుని నిలబడి ఉంటాడు. అప్పుడే తాండవం మరియు తన తమ్ముడు పెరుమాళ్ అక్కడికి వచ్చి 36 పేజీల్లో ఉన్న అర్జునుడు పాటను పాడమని చెప్తారు. దాంతో కళ్యాణ్ చాలా ధైర్యంగా కరెక్ట్ గా ఆ పాటను పాడేస్తాడు. అది చూసిన తాండవం మాట్లాడుతూ, ఈ పాట బాగానే పాడావు, ఏంటి ఈ నాటకాన్ని నువ్వు నడపాలనుకుంటున్నావా అని అంటాడు. దాంతో టీంలో ఉన్న వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. తాండవం కళ్యాణ్ని చూసి, నువ్వు అర్జునుడి క్యారెక్టర్ వెయ్యాలి అనుకుంటే వెయ్యి, కానీ ఈ నాటకాన్ని మాత్రం నేనే నడిపిస్తాను అని అంటాడు. ఆ మాటలు విన్న కళ్యాణ్ తాండవంను చూసి, ఈ నాటకమేమీ నీ అబ్బ సొత్తు కాదు, ఈ నాటకాన్ని ప్రారంభించిందే మా నాన్న, ఖచ్చితంగా ఈ నాటకాన్ని నా చేతుల్లోకి తీసుకుంటాను అని అంటాడు. సరిగ్గా అదే సమయంలో ప్రెసిడెంట్ అక్కడికి వచ్చి నువ్వు తాండవం చెప్పిన మాటలు వినాలి అని అంటాడు. అప్పుడు తాండవం కళ్యాణ్ కి కుంతీదేవి క్యారెక్టర్ని ఇస్తాడు. తాండవం మాత్రం కర్ణుడు వేషం వేసుకుని ఉంటాడు. అర్జునుడు కర్ణుడిని చంపేలాగా ఒక సీన్ ఉంటుంది. ఆ సీన్ తర్వాత కుంతీదేవిలాగా నటించిన కళ్యాణ్ యాక్టింగ్ ని చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఫిదా అవుతారు. కళ్యాణ్లో ఇంత స్కిల్ ఉందా అంటూ ఊర్లోని ప్రజలు అలాగే తాండవం కూడా ఆశ్చర్యపోయి చూస్తూ ఉంటారు. తాండవం మాట్లాడకుండా ఇన్ని రోజులు ఇలాంటి ఆర్టిస్ట్ ని మనమే తొక్కేశామా అని బాధపడుతూ ఉంటాడు. ఆ వెంటనే తాండవం కళ్యాణ్ కాళ్ల మీద పడి క్షమించమని తాండవం అడుగుతూ ఉంటాడు. తాండవం అక్కడే చనిపోతాడు. తాండవం చనిపోయిన మరుసటి రోజు ఆ నాటకాన్ని నడపాలి అని పెరుమాళ్ రెడీ చేస్తాడు. కానీ ఆ నాటకం వైపు ఎవ్వరూ రారు. అప్పుడే కళ్యాణ్ తన అమ్మ చనిపోయే ముందు పేపర్లో రాసిన దాన్ని గుర్తు చేసుకుంటాడు. కళ్యాణ్ అమ్మ సీతమ్మ కళ్యాణ్తో నా కోసం ఒక్కసారి అర్జునుడు వేషం వేస్తావా అని తన అమ్మ చనిపోయే ముందు పేపర్లో రాసి తన కొడుకుని అడిగి ఉంటుంది. స్టోరీ ప్రజెంట్కి వస్తుంది. కళ్యాణ్ ఆ రోజు అర్జునుడి క్యారెక్టర్ వేస్తాడు. అది చూసి పెరుమాళ్ కూడా ఆశ్చర్యపోతాడు. పెరుమాళ్తో పాటు టీములో ఉన్న వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయి అందరూ తననే చూస్తూ ఉంటారు. ఆ తర్వాత అందరూ కూడా కళ్యాణ్ టాలెంట్ ని గుర్తించి కళ్యాణ్ దగ్గర జాయిన్ అవుతారు. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. ఆ హోటల్కి వెళ్ళిన ప్రెగ్నెంట్ మహిళలు ఎందుకు చనిపోతున్నారు? హీరో అన్న దెయ్యంలాగా మారి వాళ్ళందరినీ చంపుతున్నాడా? లేదా ఈ వరుస హత్యల వెనకాల ఎవరు ఉన్నారు? హీరో తన అన్న చావుకి అలాగే ఆ హోటల్కి వెళ్లి తిరిగి వచ్చిన ప్రెగ్నెంట్ మహిళల చావుకి కారణాన్ని కనుగొన్నాడా లేదా అన్నదే 2024లో కన్నడ లాంగ్వేజ్ లో రిలీజ్ అయినటువంటి కంగారో మూవీ స్టోరీ. ఈ కన్నడ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉన్న లింక్ ని క్లిక్ చేసి చూడండి. Thanks for watching. జై హింద్. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్ గా ఉంటుంది. అలాగే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.